Singareni సంస్థలోని బ్లాకులను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం మానుకోవాలని కార్మిక సంఘాలు నిరసనలకు దిగాయి. పెద్దపల్లి జిల్లా రామగుండం Singareni సంస్థ బొగ్గు గనులపై గుర్తింపు కార్మిక సంఘంతో పాటు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి కార్మికులను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి ప్రయత్నాలు విరమించుకోవాలని, లేదంటే ఎంతటి పోరాటకైనా సిద్ధంగా ఉన్నామని Singareni కార్మికులు హెచ్చరించారు.
కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి. ఈరోజు
జిందాబాద్, జిందాబాద్. ప్రైవేటీకరణను ఏఐటీసీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ప్రభుత్వం వేలం వేయడం వలన ఈరోజు Singareni వ్యాప్తంగా దానికి వ్యతిరేకంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే Singareni 100 సంవత్సరాల చరిత్రలో ఏ ప్రభుత్వం తీసుకొని నిర్ణయాలను ఈరోజు నరేంద్ర మోడీ తీసుకొని ఇవాళ కార్మికులకు Singareni ప్రాంతం తెలంగాణకు గుండెకాయ లాంటిది. ఈ Singareni సంస్థ లేకపోతే ఈ తెలంగాణకే వెలుగే లేదు. అసుంటి వెలుగునిచ్చే సంస్థను 1,00,000 మందిని పరోక్షంగా 10 లక్షల మందిని పోషించే Singareni సంస్థను ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వేలం వేసి కొంత గుత్త పెత్తందారులకు ఇలా కట్టబెట్టడానికి ఇలా వేలం వేయాలని చెప్పి ఇలా కేంద్ర ప్రభుత్వం.